నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబరు నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది ఇప్పుడు చూద్దాము. నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. తదుపరి రాశి కుంభరాశి. dhanishta 3, 4 పాదాలు, satabhishak 1, 2, 3 పాదాల వారికి ఈ మాసంలో కొంత సామాన్యంగా ఉన్నను అవసరానికి సరిపడా ధనం చేతికందుతుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేయగలుగుతారు. శారీరకంగా స్వల్ప అనారోగ్య సూచన కనబడుతోంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. కుటుంబంలో కొంత మానసిక ఒత్తిడి కనబడుతోంది కుటుంబ పరంగా. తర్వాత రుణపరంగా కూడా మీరు గతంలో ఏమైనా రుణాలు చేసి ఉంటే ఆ రుణ బాధలు కూడా మిమ్మల్ని ఇప్పుడు వేధించే అవకాశం కనబడుతోంది. సోదర బంధువర్గంలో వ్యతిరేకత మీకు కొద్దిగా కనపడే సూచన ఉంది. ఆటంకాలు, మీరు ఏ పని చేస్తే ఆ పనికి ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. శత్రువుల వల్ల కొంచెం భయం పెరిగే అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు అంటే విదేశం వెళ్ళాలన్నా అలాంటి వ్యవహారాలు, విదేశాలతో ఏదైనా వ్యవహారం చేయాలన్నా ఈ సంవత్సరంలో గతంలో ఉన్న పెండింగ్లో ఉన్నవి ఈ సంవత్సరంలో మీకు పూర్తయిపోతాయి. సొంత వ్యాపారాలలో సొంత ఆలోచనతోనే ముందుకు సాగాలి తప్ప ఎవరి సలహా సంప్రదింపులు ఈ రాశి వారు అడగకుండా ఉండడమే చెప్పదగిన సూచన. వృత్తి ఉద్యోగాలు యందు సామాన్యంగా ఉంటుంది, కానీ సంఘంలో పేరు ప్రతిష్టలను పొందుతారు. వ్యవసాయదారులకు కొత్త పంట వేసుకునే వాళ్ళకి లాభం చేకూరుతుంది. విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశీలు వెళ్ళాలని అనుకునే వారికి ఈ మాసం చాలా చక్కగా ఉంది కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. దానికోసం కొంత ధనాన్ని వెచ్చించవలసి వస్తుంది. రుణాలు చేసే అవకాశం ఇక్కడ గోచరిస్తోంది. తర్వాత విద్యార్థులకి ర్యాంకుల్లో కానీ ఏదైనా కొత్త కోర్సుల్లో చేరాలి అని అనుకుంటే ఈ మాసంలో కొంచెం వాయిదా వేసుకుంటేనే మంచిది. లేదు అంటే సగం సగంగా ఉంటుంది, మిశ్రమైన ఫలితాలు వస్తాయి. అంటే రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి చెప్పదగిన సూచన ఏంటంటే ఈ మాసం వదిలేసి తదుపరి మాసంలో ప్రయత్నం చేయండి. అయితే స్త్రీలకు సామాన్యమైన ఆరోగ్యం ఉంటుంది, అంటే ఆరోగ్యంలో అంతంత మాత్రంగా ఉంటుంది కాబట్టి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. తర్వాత ప్రభుత్వ సహాయ సహకారాలు ఏమైనా మీరు అప్లై చేసుకుంటే అవి ఈ మాసంలో మీకు అనుకూలంగా వస్తాయి. తరువాత ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి శుభ ఫలితాల కోసం కాకులకి రొట్టెలు పెట్టడం కానీ లేదా నల్ల కుక్కలకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం కానీ సూచనగా చెప్పడం జరిగింది. తరువాత గోశాలకు వెళ్ళి గోమాతకు గ్రాసం మీ చేత్తో తినిపిస్తే కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆరోగ్యంలో కానీ, వృత్తిపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ మీకు అనుకూలత పొందే అవకాశం కనబడుతోంది. అయితే ప్రత్యేకమైన సూచన ఏంటంటే శుక్రవారాలు అమ్మవారికి ఎర్రని పూలతో పూజ చేసినట్లయితే దుర్గతుల నుంచి అంటే కష్టాల నుంచి బయటపడే అవకాశము ఆ తల్లి చెయ్యి అందిస్తుంది కాబట్టి బయటపడే అవకాశం కనబడుతోంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా సూచన. ఇందాక చెప్పిన సూచనలు ఆ రాశిలో ఉన్నవారు అందరూ పాటించదగినవి. ఇప్పుడు నక్షత్ర రీత్యా ఎవరెవరు ఏం పాటించాలి అనేది చెప్తాను. dhanishta నక్షత్రం వారు మంగళవార నియమాలు పాటించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయవలసింది, లేదు అభిషేకం కూడా చేయవలసిందిగా సూచన. తర్వాత ఆలయ దర్శనం ప్రత్యేకించి చెప్పదగిన సూచన. satabhishak నక్షత్రం వారు అమ్మవారి ఆరాధన చేసుకుంటూ అమ్మవారికి దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపించుకుంటూ ఎర్రని బట్టను లేదా చీరను లేదా పంచే కానీ ఏదైనా ఒక ఎర్రని వస్త్రాన్ని కానీ ఎర్రని చీరని కానీ ఎర్రని సంబంధించినది ఏదైనా సరే ఆలయంలో కానీ లేదా ఒక ముత్తైదువుకు కానీ లేదా ఒక బ్రాహ్మడికి కానీ దానం ఇచ్చినట్లయితే మీకున్న ఏదైనా దోషాలు ఉంటే అవి సమసిపోతాయి. తర్వాత ప్రత్యేకించి అమ్మవారి ఆలయాలు ఈ మాసంలో ఏదైనా ఒక రోజు కానీ వీలైతే శుక్రవారం నాడు కానీ దర్శించుకోవాల్సిందిగా ప్రత్యేకమైన సూచన. తర్వాత తదుపరి నక్షత్రం వారు గురువులను సత్కరించాలి. గురువారం నాడు శనగలు గుగ్గిళ్లను పంచిపెట్టండి. ఇది మీకు చెప్పదగిన సూచన. నమస్తే. అయితే మన సనాతన సంప్రదాయం ప్రకారము ఉగాది రోజు పంచాంగ శ్రవణం యొక్క గ్రహ స్థితిగతులు ఆధారంగా, దేశకాలమాన పరిస్థితుల ఆధారంగా కేవలం ఇది ఆంగ్ల మాస సంవత్సరం ప్రారంభం కాబట్టి, అంటే మన ఆంగ్ల మాసాన్ని బట్టి చూసుకుంటున్నాం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అలాంటి ఫలితాలే ఇస్తాయి అని అనుకోకూడదు. ఇవి గోచారానికి సంబంధించింది, అంటే అందరికీ కలిపి చెప్పే సూచన కాబట్టి ఇది అందరికి నాకే వర్తిస్తుంది, లేదా నాకు వర్తించలేదు, లేదా ఇది అబద్ధము, నాకు కాలేదు కాబట్టి ఇది పూర్తిగా అబద్ధము అనే అపోహలకు తావివ్వకుండా మీరు విని, లేదు తెలుసుకోవాలి, నాకు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకున్నట్టయితే కనుక వ్యక్తిగత జాతక పరిశీలన కనుక చేసుకుంటే ఉత్తమమైన పండితులను కలుసుకొని వారిని సంప్రదించి దక్షిణ తాంబూలాలు ఇచ్చుకొని శుభ ఫలితాలను పొందవచ్చు. ఇది ప్రత్యేకంగా ప్రేక్షకులు గమనించవలసిన అత్యంత ముఖ్యమైన సూచన అన్నమాట. నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు సూచనలు చూద్దాం. ఉత్తర నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. వారి యొక్క తండ్రిని గౌరవించాలి. ఆదివార నియమాలు పాటించండి. సూర్యుడికి రాగి పాత్రతో తులసి మొక్కలో నీళ్లు పోయడం అంటే లైక్ అర్ఘ్యం ఇవ్వడం అన్నమాట. నీళ్లను వదలాలి. మాంసాహారాన్ని తప్పనిసరిగా నిషేధించాలి. స్వామివారికి అభిషేకం చేస్తున్నప్పుడు, అభిషేకం అంటే నీళ్లను అర్ఘ్యంగా ఇస్తున్నప్పుడు ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపించవలసిందిగా సూచన. మాంసాహారాన్ని వదలాలి. ఆదివార నియమాలు పాటించాలి. తదుపరి హస్త నక్షత్రం వారికి ప్రతి సోమవారము ప్రదోష సమయాన శివాభిషేకం చేయండి. మాస శివరాత్రి రోజు ప్రత్యేకంగా శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ దీపం వెలిగించుకున్నా లేదా అభిషేకం చేయించుకున్నా మంచిదే. తర్వాత సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ ఓం సం చంద్రాయ నమః లేదా ఓం సం సోమాయ నమః, ఈ రెండు మంత్రాల్లో ఏది మీకు అనుకూలంగా ఉంటుందో దాన్ని మీరు 108 సార్లు జపించుకుంటూ చంద్రదర్శనం చేసి వీలైతే చంద్రుడికి పాలను నైవేద్యంగా పెట్టుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. చంద్రగ్రహ సంబంధిత ఏవైనా బాధలు ఉంటే అవి తొలగిపోతాయి. తర్వాత చిత్తా నక్షత్రం వారికి ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, జపము, ప్రదక్షిణాలు ఇవి సూచనగా చెప్పడం జరిగింది. అయితే మంగళవారం నాడు మాంసాహారాన్ని నిషేధించి సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇష్టమైన, ఆ స్వామికి ఇష్టమైన ఎర్రని పువ్వులతో పూజ చేసుకుని ఎర్రని పండును నైవేద్యంగా పెట్టుకున్నట్టయితే సంతానం లేని వారికి కానీ లేదా భార్యాభర్తల మధ్య అనుకూల దాంపత్యం లేకపోవడం కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే, లేదా కాలసర్ప దోషాలు కానీ సర్పదోషాలు కానీ ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న చికాకులు ఉన్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే స్వామివారి అనుగ్రహం మీ మీద విశేషంగా కలుగుతుంది. అయితే మరొకటి ఏంటంటే వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాలను సందర్శించడం చాలా విశేషము. కృత్తికా నక్షత్రానికి సంబంధించి మంగళవారం వస్తే మరీ విశేషము. లేదా మంగళవారం కానీ కృత్తికా నక్షత్రం టైం అప్పుడు కానీ మీరు మీ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకానికి, ప్రతిమకి అభిషేకం చేసుకున్నట్టయితే ఆ స్వామికి సంబంధించిన ఏవైనా దోషాలుంటే తొలగిపోతాయి. సంతానం వారికి సంతానం వస్తుంది. అనుకూలమైన దాంపత్యాన్ని పొందుతారనమాట. ఈ నియమాలు, ఈ సూచనలు తప్పనిసరిగా పాటించండి. పాటించిన తర్వాత వారి యొక్క ఆ గ్రహాల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. నమస్తే.